దేవుడు నీకు ఇచ్చిన రక్షణ ఎంత గొప్పదో తెలుసా అండి? దేవుడు నీకు ఇచ్చిన రక్షణ ఎంత గొప్పదంటే అది విలువ కట్టలేనిదనమాట. ఒక అన్యుడైన వ్యక్తి ఉన్నాడు. అతని దగ్గరికి ఒక క్రైస్తవ మిషనరీ వచ్చాడు. ఈ మిషనరీతో ఈ వ్యక్తికి మంచి స్నేహం కుదిరింది. ఈ మిషనరీ ఈ వ్యక్తి ఇంట్లోనే ఉంటున్నాడు చాలా కాలం నుంచి. ఇద్దరి మధ్య మంచి స్నేహం కుదిరింది, బాగా ఉంది. ఆ విషయాలు ఈ విషయాలు మంచిగా మాట్లాడుకుంటున్నారు. ఇక ఈ క్రిస్టియన్ మిషనరీ అప్పుడప్పుడు చెప్తూ ఉండేవాడు, ఏమండి దేవుడు మనకు రక్షణ ఉచితంగానే ఇస్తున్నాడండి, మనం అడిగితే చాలండి దేవుని యొక్క రక్షణ మనకి ఉచితంగా ఇస్తున్నాడండి అని అంటే, ఈ వ్యాపారి అనేవాడు, ఏమండి లోకంలో ఉచితంగా ఎవరు ఇస్తారండి, ఊరికే ఏమొస్తుందండి, డబ్బులు పెడితే తప్ప ఏది రాదండి అని ఈయన అంటేవాడు. ఇట్లాగ వాళ్ళ మధ్య సంభాషణ జరుగుతూ జరుగుతూ చాలా కాలమైన తర్వాత ఈ వ్యాపారి తీర్థయాత్రలకు పోవాలని తనకున్నటువంటి మొత్తం కూడా అమ్మేసి తనకు ఇంట్లో ఉన్న ఒక మంచి బహుమానాన్ని తీసుకొచ్చి ఇతనికి ఇవ్వాలి అని అనుకున్నాడు. అనుకొని, అయ్యగారు మిషనరీ గారు నా నాతో పాటు లోపలికి ఒకసారి రండి అని లోపలికి తీసుకెళ్ళాడు. లోపలికి తీసుకెళ్ళి రహస్యమైన గదిలోకి తీసుకెళ్ళి ఆ గది లోపల ఒక పెట్టె తీసి చూపించి, ఇదిగోనండి చాలా విలువైన ముత్యమండి ఇది, ఈ ముత్యాన్ని ఇంతవరకు ఎవ్వరికీ అమ్మలేదండి, ఎంత వ్యాపారం చేస్తున్నా కానీ ఈ ముత్యాన్ని అమ్మాలని నాకు ఎప్పుడు కూడా అనిపించలేదండి, అసలు అమ్మే ఉద్దేశమే నాకు లేదండి, మీకు ఇస్తున్నాను తీసుకోండి అని అంటే ఈ మిషనరీ అన్నాడు, సరే ఊరికే అయితే వద్దులే కానీ నేను నీకు ఇన్ని లక్షలు ఇస్తాను, ఈ ముత్యాన్ని నేను తీసుకుని కొనుక్కుంటా అంటే, లేదండి ఇది డబ్బులకి ఇచ్చేది కాదండి, మీకు నాకు మధ్య ఉన్న స్నేహాన్ని బట్టి, మీకు నాకు మధ్య ఉన్నటువంటి ఆ బంధుత్వాన్ని, ఆప్యాయతను, ప్రేమను బట్టి నేను మీకు ఇస్తున్నానండి, నేనైతే ఇది అమ్మనండి. ఈయన అంటున్నాడు, నాకైతే ఊరికి వద్దు, నేనైతే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటా, నేను డబ్బులకి అమ్మేది కాదండి, ఇది మీ మీద ప్రేమతో ఇస్తున్నానండి, తీసుకోండి అని ఇట్లాగే జరుగుతుంది. చివరికి అన్నాడు, అసలు ఇది దీని ఎందుకు ఇస్తున్నావు నాకు, ఇది ఎక్కడిది నీకు అని అంటే అప్పుడు చెప్తున్నాడు ఆ వ్యాపారి, అయ్యా నాకు ఒక కొడుకు ఉండేవాడు, ఒకగానొక కొడుకు, వాడు ముత్యాల వేటలో బాగా ఆరితేరినవాడు. ముత్యాల వేట అంటే మీకు తెలుసా అండి? సముద్రపు అట్టడుకు వెళ్ళి ఊపిరి బాగా బిగబట్టుకొని అక్కడ ఉన్న ఆల్చెప్పులన్నింటినీ పైకి తీసుకొచ్చి వాటిని పగలగొట్టి చూస్తే ముత్యాలు ఉంటాయి.
అట్లాగా ముత్యాల వేటగాళ్ళు ఏం చేస్తారంటే సముద్రపు అట్టడుక్కు వెళ్తారు. ఆ వెళ్ళేటప్పుడు వాళ్ళు కొన్ని గంటలు వాళ్ళ ఊపిరిని బిగపట్టుకోవాలి. బిగపట్టుకొని వాటిని అన్నిటినీ పైకి తీసుకొస్తుంటారు. అట్లాగా అయ్యా నా కొడుకు ఉండేవాడు, మంచి ముత్యాల వేటగాడు. ఒకానొకసారి లోపలికి వెళ్ళాడు. చాలాసేపు వెతికి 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 ఇదిగో ఇట్లాంటి ఈ ముత్యాన్ని బయటకు తీసుకొచ్చాడు. బయటకు తీసుకొచ్చి ఇచ్చాడు. వెంటనే అతని ఊపిరి కూడా ఆగిపోయింది. నా కొడుకు ఊపిరి పెట్టి సంపాదించాడు ఇది, వాడి ప్రాణం ఖరీదు ఇది, కాబట్టి నేను ఎవ్వరికి ఇంతవరకు అమ్మలేదు, దీన్ని అమ్మదలుచుకోలేదు. కానీ మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను కాబట్టి మీకైతే ఇది ఉచితంగా ఇద్దామనుకుంటున్నాను, నాకు గుర్తుగా, నా కొడుకు గుర్తుగా, కాబట్టి తీసుకోండి అనంటే అప్పుడు అన్నాడు ఈ మిషనరీ, ఏవండి నీ కొడుకు ప్రాణం పెట్టి సంపాదించాడు కాబట్టి దీన్ని అమ్ముకోవడానికి మీరు ఇష్టపడలేదు, ఉచితంగా ప్రేమించారు కాబట్టి ఉచితంగా ఇవ్వడానికి సిద్ధపడ్డారు తప్ప అమ్మడానికైతే ఇష్టపడలేదు కదా. దేవుడు కూడా ఇంతేనండి, తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రాణం పెట్టి సంపాదించిన ఈ రక్షణ దేవుడైతే అమ్ముకునేవాడు కాదు. ఏదో పుణ్యకార్యాలు చేసినందుకో, తీర్థయాత్రలు చేసినందుకో, ఆ కార్యం చేసినందుకో, ఈ కార్యం చేసినందుకు ఆయన అమ్ముకునేవాడు కాదు. నీవు విశ్వసించి ఆయన దగ్గరికి వస్తే, నిన్ను ప్రేమించి ఆయన నీకు ఉచితంగా ఇచ్చేవాడండి రక్షణ. ఇప్పటికైనా అర్థమైందా దేవుని ప్రేమ ఏంటో? నీవు నీ కన్న కుమారుడి ప్రాణం పెట్టి సంపాదించిన ఈ ముత్యాన్ని ఇదిగో అమ్ముకోవడానికి ఇష్టపడకుండా ఉన్నట్లే దేవుడు కూడా తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రాణం పెట్టి సంపాదించిన ఈ రక్షణ ఉచితంగానే ఇస్తున్నాడండి. ఇది మీకు అర్థమైతే చాలండి అని చెప్పాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చే రక్షణ అంత విలువైందండి. యేసుక్రీస్తు యొక్క ప్రాణం ఖరీదు ఆ రక్షణ. అట్లాంటి రక్షణ దేవుడు నీకు ఉచితంగా ఇస్తుంటే చాలామంది ఏం చేస్తున్నామో తెలుసా? దాన్ని తృణీకరిస్తా ఉన్నాం. మళ్ళీ లోకంలో ఏమంటాం? ఊరికే వస్తే ఉల్లి పొట్టేనే తీసుకుంటామండి. ఏంటంట? ఊరికి వస్తే ఉల్లి పొట్టేనా తీసుకుంటారంట, ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా తాగేస్తారంట. మరి దేవుడు ఉచితంగా ఇస్తున్న ఈ రక్షణని మరి ఎందుకని నిర్లక్ష్యం చేస్తున్నావు? దాని విలువ తెలియక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క విలువ ఎప్పటికైనా తెలుసుకో. రక్షణ యొక్క విలువ ఒక్కసారి ఆలోచించు.
ఎంత గొప్ప రక్షణ దేవుడు నీకు ఇచ్చాడు. నువ్వు ఎంత గొప్పవాడివి, ఎంత ధన్యుడివి, ఎంత గొప్ప రక్షణ దేవుడు నీకు ఉచితంగా ఇస్తున్నాడు. మరి తీసుకుంటున్నావా నీవు? పొందుకున్నావా ఆ రక్షణ నీవు? ఒకవేళ పొందుకోకపోతే దేవుని సన్నిధికి రా. దేవా, ఇంత గొప్ప రక్షణ నాకు ఉచితంగా ఇస్తున్నావు దేవా, నేనే మూర్ఖుడిలాగా నీ నుంచి దూరం అయిపోతున్నాను, మూర్ఖురాల్లాగా నీ రక్షణ పొందుకోలేకపోతున్నాను ప్రభువా, అయ్యా నా మూర్ఖత్వాన్ని క్షమించు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం.